అందరికీ మనఃపూర్వక నమస్కారాలు. ఈ రోజు మనం మిధునరాశివారి గురించి ఒక అద్భుతమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. ఆగస్టు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మిధునరాశి వారికి పట్టిందల్లా కూడా బంగారం కాబోతోంది. ధనవర్షం అనేది కురవబోతోంది. డబ్బుకు ధనద్వారాలు అనేవి తెరుచుకోబోతున్నాయి. అదృష్టం అనేది కలిసిరాబోతోంది. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మిథున రాశివారు ఈ రాసులన్నింటిలోకి మీది ఒక ప్రత్యేకమైన స్థానం. మీ రాశి అధిపతి బుధ భగవానుడు. ఆయనే గ్రహాలన్నింటికీ యువరాజు, తెలివితేటలకు, మాటకారితనానికి అధిపతి. అందుకే మీలో అద్భుతమైన వాక్చాతుర్యం, చురుకుదనం, ఏదైనా విషయాన్ని ఇట్టే గ్రహించే శక్తి సహజంగానే ఉంటాయి. పది మందిలో మీరు మాట్లాడటం మొదలు పెడితే అందరూ మంత్రముగ్ధులై వినాల్సిందే. మీ చుట్టూ ఎప్పుడూ ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మీ స్నేహానికి, మీ సరదా మాటలకు ఎవరైనా ఇట్టే ఆకర్షితులవుతారు. మీరున్న చోట నవ్వులకు, సంతోషానికి కొదవే ఉండదు. అయితే మీకున్న ఈ అపారమైన తెలివితేటలే కొన్నిసార్లు మీకు పెద్ద కష్టంగా మారుతాయి. మీ మెదడు ఒకేసారి పది విషయాల గురించి ఆలోచిస్తుంది. దీంతో ఏ ఒక్క దానిపైనా పూర్తిగా దృష్టి పెట్టలేక మానసిక అలసటకు గురవుతారు. ఒకే పనిని ఎక్కువ కాలం చేయడం మీకు నచ్చదు. మార్పును కోరుకుంటారు. ఈ లక్షణం వల్ల ఇతరులు మిమ్మల్ని స్థిరత్వం లేని వారిని అపార్థం చేసుకుంటారు. కాని నిజానికి అది మీలోని సృజనాత్మకత, కొత్తదనం కోసం మీరు పడే తపన. ఈ అంతర్మథనం, ఈ మానసిక అలసట మీరు అనుభవించే అతి పెద్ద కష్టాలలో ఒకటి. మీరు హృదయపూర్వకంగా, నిష్కల్మషంగా ఉంటారు. అందరినీ ఇట్టే నమ్మేస్తారు. మీలాగే అందరూ మనసులో ఒకటి పెట్టుకుని బయటకు ఇంకొకటి మాట్లాడరని మీరు భావిస్తారు. మీ మంచితనమే మీకు కొన్నిసార్లు శాపంగా మారుతుంది. మీకున్న తెలివిని, మీకున్న పరిచయాలను వాడుకుని మిమ్మల్ని పొగుడుతూ మీ వెనుక గోతులు తీసేవాళ్లు చాలామందే ఉంటారు. మీరు వారిని నమ్మి మీ రహస్యాలని చెప్పేస్తారు. కాని వాళ్లు సమయం చూసి మిమ్మల్ని దెబ్బతీస్తారు. స్నేహితులుగా, ఆప్తులుగా మీ జీవితంలోకి వచ్చి ఆర్థికంగా లేదా మానసికంగా మిమ్మల్ని మోసం చేసి వెళ్లిపోయిన అనుభవాలు మీకు కొత్తేమీ కాదు. మీ విజయాలను, మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని రహస్య శత్రువులు మీకు ఎప్పుడూ ఎక్కువే. మీరు ఎలాంటి కష్టం లేకుండా కేవలం మాటలతో పనులు చక్కబెట్టుకుంటారని వాళ్లు అసూయపడతారు. కాని దాని వెనుక మీ తెలివి, మీ కష్టమున్నాయని వాళ్లు గ్రహించరు. ఈ శత్రువులు మీతో ముఖాముఖి పోరాడలేరు. అందుకే మీ వెనుక కుట్రలు పన్నుతారు. మీ గురించి లేనిపోనివి కల్పించి చెప్పడం, మీపై అధికారులకు మీపై చాడీలు చెప్పడం, మీ కుటుంబంలో అపార్థాలు సృష్టించడం వంటివి చేస్తారు. మీరు చాలా సున్నిత మనస్కులు కాబట్టి ఇలాంటివి జరిగినప్పుడు తీవ్రంగా గాయపడతారు. ఎవరిని నమ్మాలో తెలియక సతమతమవుతారు. మీలో ఉన్న మరొక గొప్ప గుణం, అదే సమయంలో ఒక సవాలు ఏమిటంటే ఒకే నాణేనికి రెండు వైపులా చూడగలగడం. దీనివల్ల ఏ విషయంలోనూ త్వరగా ఒక నిర్ణయానికి రాలేరు. ఇది మంచిదా, అది మంచిదా అని ఎక్కువగా ఆలోచించి చివరికి మంచి అవకాశాలను కూడా చేజార్చుకుంటారు.
ఈ ద్వంద్వ స్వభావం మిమ్మల్ని తరచుగా గందరగోళానికి గురిచేస్తుంది. కాని గుర్తుంచుకోండి, రెండు కోణాల్లో ఆలోచించగలగడం మీ బలహీనత కాదు, అది మీ బలం. సరైన సమయంలో మీ అంతరాత్మ చెప్పిన మాట విని ముందడుగు వేస్తే చాలు. మీరు ఎంత బాధలో ఉన్నా పైకి నవ్వుతూ కనిపిస్తారు. మీ కష్టాలను ఇతరులతో పంచుకోవడానికి ఇష్టపడరు. దీనివల్ల చాలామంది మిమ్మల్ని పైపైన బతికేవారని, మీకు బాధ్యతలు లేవని తేలికగా తీసిపారేస్తారు. కాని మీ నవ్వు వెనుక ఎంత సంఘర్షణ దాగి ఉందో, మీ మెదడులో ఎన్ని ఆలోచనల యుద్ధం జరుగుతుందో ఎవరికీ తెలియదు. ఈ అపార్థం మిమ్మల్ని తీవ్రంగా బాధిస్తుంది. మిమ్మల్ని నిజంగా అర్థం చేసుకునే ఒక్క స్నేహితుడు దొరికితే చాలు, వారికోసం ప్రాణం పెట్టడానికి కూడా వెనుకాడరు. మీరు పడుతున్న కష్టాలు, మీరు ఎదుర్కొంటున్న మోసాలు మిమ్మల్ని బలహీనులుగా చేయడానికి కాదు, మరింత రాటుదేలేలా చేయడానికి వస్తున్నాయి. మీకున్న అతిపెద్ద ఆయుధం మీ మాట, మీ తెలివి. దాన్ని సరైన మార్గంలో ఉపయోగించండి. ఎవరిని నమ్మాలో, ఎవరి దగ్గర ఎలా ఉండాలో మీకు అనుభవాలు నేర్పిస్తాయి. ప్రతికూల ఆలోచనలు వచ్చినప్పుడు మీలో ఉన్న సృజనాత్మకతను బయటకు తీయండి. రాయడం, మాట్లాడటం, కొత్త విషయాలు నేర్చుకోవడం వంటివి చేయండి. మీ శక్తిని మంచి పనుల వైపు మళ్లించండి. గుర్తుంచుకోండి, బుధుడి తెలివి, గురువు వివేకం మీకు తోడుగా ఉంటాయి. మిమ్మల్ని చూసి అసూయపడేవారు ఉన్నారంటే మీరు ఎదుగుతున్నారని అర్థం. మిమ్మల్ని మోసం చేసేవారు ఉన్నారంటే మీరు నమ్మకానికి విలువిస్తున్నారని అర్థం. కాబట్టి తలదించుకోకండి. మీ ఆత్మవిశ్వాసమే మీ కవచం, మీ మాటకారితనమే మీ ఆయుధం. ఈ ప్రపంచంలో మీరు తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. ధైర్యంగా ముందడుగు వేయండి. విజయమీదే, అంతా మంచే జరుగుతుంది. మిథున రాశివారికి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వరకు ఉన్న గ్రహస్థితుల ఆధారంగా రోజువారీ మీ రాశికి సంబంధించిన గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశివారైన మీకు సహజంగానే తెలివితేటలు, చురుకుదనం, మాటకారితనం ఎక్కువ. ఈ ఆగస్టు చివరి వారంలో గ్రహాలు మీకు కొన్ని అవకాశాలను, కొన్ని సవాళ్లను తీసుకువస్తున్నాయి. గుర్తుంచుకోండి, గ్రహాలు కేవలం సూచికలు మాత్రమే. మీ సంకల్ప బలం, మీ ఆత్మవిశ్వాసం, మీ సానుకూల దృక్పథం ఎలాంటి గ్రహస్థితినైనా మీకు అనుకూలంగా మార్చగలవు. మీ రాశిలోనే దేవగురువు బృహస్పతి ఉండటం మీకు ఒక పెద్దవరం. ఆయన మీకు రక్షణ కవచం. కాబట్టి ప్రతిరోజును ఒక కొత్త అవకాశంగా స్వీకరించి ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి. ఆగస్టు ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ రెండు రోజులు ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రెండు రోజులు మీ మనసు, మీ దృష్టి ఎక్కువగా మీ ఇల్లు, కుటుంబం, మీ వ్యక్తిగత సౌకర్యాల మీదనే కేంద్రీకృతమై ఉంటుంది. మీ ఇంట్లో ఏదో ఒక మార్పు చేయాలని లేదా ఇంటిని మరింత అందంగా తీర్చిదిద్దాలని బలంగా అనిపిస్తుంది. అయితే ఇదే సమయంలో ఇంట్లో కొంచెం అశాంతి, చికాకులు ఏర్పడే అవకాశముంది. చిన్న చిన్న విషయాలకే ఇంట్లోని వారితో, ముఖ్యంగా మీ తల్లిగారితో మాట పట్టింపులు రావచ్చు. మాట జారకుండా ఓపికతో వ్యవహరించడం చాలా ముఖ్యం. మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఇంట్లో పనులు పూర్తి కావడం లేదనే అసహనం కన్నా అందరితో కలిసి పని పూర్తి చేసుకుంటే ఆనందం మీ సొంతమవుతుంది. ఉద్యోగస్తులకు ఈ రెండు రోజులు ఫర్వాలేదు. మీ పనిమీద మీరు దృష్టి పెట్టినా మనసంతా ఇంటి దగ్గరే ఉంటుంది. పై అధికారులతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. మీ పనిని సమయానికి పూర్తి చేయడంపై శ్రద్ధ పెట్టండి.
వ్యాపారస్తులకు గృహ సంబంధిత లేదా వాహన సంబంధిత వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. అయితే భాగస్వాములతో లేదా సిబ్బందితో చిన్న చిన్న వాదనలు జరగవచ్చు. ప్రశాంతంగా పరిష్కరించుకోవాలి. ఆర్థికంగా మాత్రం ఈ రెండు రోజులు మీకు అద్భుతంగా ఉన్నాయి. మీ మాట తీరు, మీ తెలివితేటలు మీకు డబ్బును తెచ్చిపెడతాయి. కుటుంబం కోసం ఖర్చు చేసినా మరోవైపు నుండి ఆదాయం వచ్చి మిమ్మల్ని ఆనందపరుస్తుంది. చాలా కాలంగా రావలసిన డబ్బు చేతికి అందవచ్చు. కుటుంబ సభ్యులతో కలిసి చేసే ఆర్థిక ప్రణాళికలు సఫలమవుతాయి. మాటలే పెట్టుబడిగా వ్యాపారం చేసేవారికి లాభాలు వస్తాయి. ఆరోగ్యం విషయంలో మానసిక ప్రశాంతత కొంచెం లోపించే అవకాశముంది. ఛాతీకి సంబంధించిన చిన్న చిన్న సమస్యలు లేదా అజీర్తి వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక వివాహితుల విషయానికొస్తే మీ భాగస్వామితో సమయం గడపడానికి ప్రయత్నించండి. ఇంటి విషయాల్లో ఇద్దరు కలిసి నిర్ణయాలు తీసుకుంటే సంబంధం బలపడుతుంది. ప్రేమికులు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. చిన్న చిన్న అపార్థాలకు తావివ్వకండి. విద్యార్థులకు ఏకాగ్రత కొంచెం కష్టంగా ఉంటుంది. ఇంట్లో చదువుకోవడానికి అనువైన వాతావరణం లేదనిపించవచ్చు. వీలైనంత వరకు బయట లైబ్రరీ వంటి ప్రశాంతమైన ప్రదేశంలో చదువుకోవడం మంచిది. ఆగస్టు ఇరవై ఎనిమిది ఈ రోజు నిన్నటి రెండు రోజులతో పోలిస్తే చాలా తేలికగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటుంది. మీ మనసులోని భారం మొత్తం తొలగిపోయి ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. ఈ రోజు మీ దృష్టి సృజనాత్మకత, ప్రేమ, పిల్లలు, వినోదం వైపు మళ్లుతుంది. చాలా రోజులుగా మీరు చేయాలనుకుంటున్న ఒక కొత్త పనిని ప్రారంభించడానికి, మీలోని కళను బయటపెట్టడానికి ఇది సరైన రోజు. మీ ఆలోచనలు చాలా స్పష్టంగా, బలంగా ఉంటాయి. మీ ధైర్యం, మీ మాట తీరు అందరినీ ఆకట్టుకుంటాయి. ఉద్యోగస్తులకు ఈ రోజు కార్యాలయంలో ప్రశంసలు లభిస్తాయి. మీ కొత్త ఆలోచనలనుపై అధికారులు మెచ్చుకుంటారు. మీ పనిలో సృజనాత్మకతను చూపించి అందరి మన్ననలు పొందుతారు. వ్యాపారస్తులు కొత్త పథకాలను ప్రవేశపెట్టడానికి, మార్కెటింగ్పై దృష్టి పెట్టడానికి ఇది శుభ సమయం. కొంచెం రిస్క్ తీసుకున్నా లాభాలు వచ్చే సూచనలున్నాయి. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ వ్యాపార విస్తరణకు బాగా ఉపయోగపడతాయి. ఆర్థికంగా మీ పరిస్థితి బలంగా కొనసాగుతుంది. ఊహించని మార్గాల ద్వారా కూడా ధనలాభం ఉండవచ్చు. షేర్ మార్కెట్ వంటి స్పెక్యులేషన్ రంగాలలో ఉన్నవారు కాస్త ఆలోచించి పెట్టుబడులు పెడితే లాభపడతారు. ఇక ప్రేమికులకు ఈ రోజు ఒక పండగ లాంటిది. మీ ప్రేమను వ్యక్తపరచడానికి, కలిసి సరదాగా గడపడానికి, భవిష్యత్తు గురించి మాట్లాడుకోవడానికి చాలా అనుకూలమైన రోజు. మీ మధ్య బంధం మరింత బలపడుతుంది. వివాహితులకు కూడా ఈ రోజు ఎంతో ఆనందాన్నిస్తుంది. మీ భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. సంతానం లేనివారికి సంతాన ప్రాప్తికి సంబంధించిన శుభవార్తలు అందవచ్చు. పిల్లలతో గడపడం వల్ల మీ ఆనందం రెట్టింపవుతుంది. విద్యార్థులకు చదువు మీద శ్రద్ధ బాగా పెరుగుతుంది. కష్టమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపన పెరుగుతుంది. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. మానసికంగా, శారీరకంగా ఎంతో చురుకుగా ఉంటారు. ఈ రోజును మీకు నచ్చిన పనులు చేస్తూ పూర్తిగా ఆస్వాదించండి. ఆగస్టు ఇరవై తొమ్మిది ఈ రోజు మీరు కొంచెం జాగ్రత్తగా, ఓపికతో ఉండాల్సిన అవసరముంది. మనసులో అనవసరమైన ఆందోళనలు, తెలియని భయాలు మిమ్మల్ని చుట్టుముట్టే అవకాశముంది. చిన్న విషయాలకే ఎక్కువగా ఆలోచించి మానసిక ఒత్తిడికి గురయ్యే ప్రమాదముంది.
ప్రతికూల ఆలోచనలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మీలో ఉన్న ధైర్యం, ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకోవాలి. మీ రాశిలో ఉన్న గురు బలాన్ని గుర్తు చేసుకుని ఎలాంటి సమస్యనైనా నేను ఎదుర్కోగలనని మీకు మీరు ధైర్యం చెప్పుకోవాలి. ఉద్యోగస్తులు తమ కార్యాలయంలో కొంచెం జాగ్రత్తగా మెలగాలి. సహోద్యోగులతో వాదనలకు దిగకుండా వివాదాలకు దూరంగా ఉండటం ఉత్తమం. మీ పనిలో చిన్న చిన్న పొరపాట్లు దొర్లే అవకాశముంది. కాబట్టి చేసే పనిని ఒకటికి రెండుసార్లు సరిచూసుకోండి. పై అధికారుల నుండి ఒత్తిడి ఎదురైనా ప్రశాంతంగా స్వీకరించండి. వ్యాపారస్తులకు ఈ రోజు పోటీ ఎక్కువగా ఉంటుంది. ప్రత్యర్థుల నుండి సవాళ్లు ఎదురవచ్చు. ఆర్థిక లావాదేవీల విషయంలో, ముఖ్యంగా అప్పులు ఇవ్వడం లేదా తీసుకోవడం వంటి విషయాల్లో ఈ రోజు దూరంగా ఉండటం మంచిది. పెద్ద నిర్ణయాలు రేపటికి వాయిదా వేయండి. ఆర్థికంగా ఫర్వాలేదు. మీ కుటుంబం నుండి మీకు మద్దతు లభిస్తుంది. అయితే ఆరోగ్యం కోసం లేదా అనుకోని ఖర్చులు వచ్చే అవకాశముంది. మీ డబ్బును జాగ్రత్తగా వాడుకోవాలి. ఆరోగ్యంపై ఈ రోజు ప్రత్యేక శ్రద్ధ అవసరం. పాత ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే తిరగబెట్టవచ్చు. ఆహారం విషయంలో పరిశుభ్రత పాటించడం, బయటి ఆహారానికి దూరంగా ఉండటం చాలా ముఖ్యం. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం లేదా యోగా చేయడం మంచిది. వివాహితులు ఒకరినొకరు అర్థం చేసుకుని ఒకరికొకరు ధైర్యం చెప్పుకోవాల్సిన రోజు ఇది. అనవసరమైన అనుమానాలు, అపార్థాలకు తావివ్వకండి. ప్రశాంతంగా మాట్లాడితే ఎలాంటి సమస్యనైనా పరిష్కరించుకోవచ్చు. ప్రేమికులు కూడా తమ మాటల విషయంలో జాగ్రత్త వహించాలి. భావోద్వేగంతో తీసుకునే నిర్ణయాలు సంబంధాన్ని దెబ్బతీయవచ్చు. విద్యార్థులు కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. చదివినది గుర్తుండటం లేదని నిరాశపడకండి. పదే పదే పునశ్చరణ చేయడం వల్ల ప్రయోజనముంటుంది. ఈ రోజు ఓపికతో ప్రశాంతంగా గడిపితే చాలు. రేపటి రోజు మీదే అవుతుంది. మీలో ఉన్న శక్తిని నమ్మండి. అంతా మంచే జరుగుతుంది. చూశారు కదండి, మిధునరాశివారికి రాబోయే మూడు రోజులు ఎంత అద్భుతంగా ఉండబోతున్నాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మా తదుపరి వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.